తిరుమల తిరుపతిగా పేరుగాంచిన శ్రీ కురుమూర్తి శ్రీనివాసుడిని దేవరకద్ర నియోజకవర్గం ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి దంపతులు, కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. వారితో పాటుగా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి సన్నిధిలోని నేతలకు శాలువాలతోటి సత్కరించి అర్చన గావించి వేద పండితుల ఆశీర్వచనములు తీసుకున్నారు. అనంతరం పంచాంగ శ్రవణంలోని పాల్గొన్నారు. శ్రీ కురుమూర్తి స్వామి ఆలయ అభివృద్ధి కొనసాగిస్తామని ఇరువురు నేతలు అన్నారు. అనంతరం మీడియా సమావేశంలోని ఎమ్మెల్యే మాట్లాడుతూ వచ్చే శ్రీ కురుమూర్తి బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతారని, ప్రజా పాలనలోని ఇచ్చినటువంటి హామీలను ఒక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని, ఐదు గ్యారంటీలు అమలు చేశామని, మహిళా సాధికారిక దృష్ట్యా ఆర్టీసీలో ప్రయాణం ఉచితంగా అమలు చేశామని, ఎన్నికల కూడా అవగానే రైతుల రుణమాఫీ కూడా ప్రభుత్వం అందిస్తుందని నియోజకవర్గం ప్రజలకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఎంపీ అభ్యర్థిగా చాలా వంశీచంద్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన అన్నారు. కురుమూర్తి స్వామి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా తాను గెలిచానని, ఎంపీగా వంశీచంద్ రెడ్డిని విజయం సాధిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి పాల్గొన్నారు.
క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. మా తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి తరపున మీ అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాదిని ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు ఎంతో ప్రశాంతంగా, ఎంతో సంతోషంగా జరుపుకుంటా ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన, ప్రజలకు నచ్చే విధంగా ప్రజా ప్రజలకు నచ్చే విధంగా ప్రజాపాలన అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇది చూసి ఈరోజు అందరూ కూడా గర్వపడతా ఉన్నారు. యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఈరోజు ఉగాది పండుగ జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు మరీ ముఖ్యంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. మేము ఆ హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ మేము ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళా సాధికారత దిశగా మేము ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కానీ, ఐదు వందల రూపాయలకే సిలిండర్ కానీ, అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడమే కానీ, ముఖ్యంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఆస్వాదిస్తూ ఉన్నారు ప్రజలు. ఉపయోగ అంటే ఈ ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలను ప్రజలకు ఇప్పటికే మేము అందించడం జరిగింది. ముఖ్యంగా ఎన్నికల కోడ్ వల్ల రైతులకు ఏదైతే మేము హామీ ఇచ్చినామో రైతు రుణమాఫీ, అది కూడా ఎన్నికలైన తక్షణమే ఖచ్చితంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నది ఒకటే, ఇప్పుడే ఈరోజు ఉగాది పండుగను పురస్కరించుకొని ఆ కురుమూర్తి స్వామి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అక్కడే పంచాంగ శ్రవణంలో పాల్గొనడం జరిగింది. నాతో పాటు మన్నే జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంటు తరఫున పోటీ చేస్తా ఉన్న డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి గారు కూడా ఇప్పుడే అక్కడ కురుమూర్తి స్వామి సన్నిధిలో పూజలు అందుకొని అది ఈరోజు ఆశీర్వాదం తీసుకొని ఇప్పుడే నారాయణపేట పోవడం జరిగింది. ముఖ్యంగా నేను మహబూబ్నగర్ పార్లమెంటు సంబంధించిన యావత్ ప్రజానీకానికి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో మే పదమూడో తారీఖు మీరందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి గారికి ఓటేసి ఆయనను భారీ మెజార్టీతో గెలిపించడంలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే మీ అందరి ఆశీస్సుల వల్లనే ఈరోజు ప్రజాపాలన ఏర్పడ్డది. ప్రజలు మెచ్చిన పాలన మన గౌరవ ముఖ్యమంత్రి గారు అందిస్తూ ఉన్నారు. మన పాలమూరు ముద్దు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి గారికి మన పార్లమెంటు ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నది ఒకటే, మన పార్లమెంటును మనం గెలిపించుకొని మహబూబ్నగర్ పార్లమెంటును మన కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మన ముఖ్యమంత్రి గారికి మనం గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇతర పార్టీలు కొన్ని బీఆర్ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఇద్దరు కూలబ కూడబలుకొని మన మీద కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఈరోజు కరువు వచ్చిందని, ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారెంటీలు ఏవి అమలు చేస్తలేరని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఎండాకాలంలో ఎండగాయక వర్షం పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి వాళ్ళు చేసిన బీఆర్ఎస్ పార్టీ చేసిన పాపాల వల్లనే ఈరోజు ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర పరిస్థితి కూడా ఆర్థికంగా పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురవుతా ఉన్నాం. అయినా కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాకచక్యంతో ఈ రాష్ట్రాన్ని ప్రజలు మెచ్చే విధంగా ప్రజాపాలన కొనసాగిస్తూ ఉన్నారు. దాని పట్ల మేధావులు సైతం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఈ నియోజకవర్గ ప్రజలకు ఒకటే కోరుతా ఉన్నా, మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలను మరొకసారి ఉగాది పండుగ శుభ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచంద్రెడ్డి గారికి భారీ మెజార్టీతో మీరు గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కురుమూర్తి స్వామికి సంబంధించి మేము చాలా ప్రత్యేకంగా, ముఖ్యంగా నేను ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా, ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత టెంపుల్కి సంబంధించి చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము తీసుకురాబోతా ఉన్నాం. ముఖ్యంగా ఖచ్చితంగా రేపు జరగబోయే రాబోయే రోజుల్లో జరగబోయే బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని కూడా కురుమూర్తి స్వామి టెంపుల్కు తీసుకురాబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.